గుర్చిన చింత, ఆత్మలను గుర్చిన చింత, పడిపోయిన వారిని గుర్చిన తిమోతి సమాధానం చెప్పినప్పుడు మాటలు చెప్తున్నాడు. సంపూర్ణాత్మ నిశ్చయిత గలవారై అని నిలకడగా ఉండాలి. సేవకుడి తపన, పెద్దల తపన, బాధ్యత కలిగిన పరిచారకుల తపన. సేవకుడు ఉండాలి, పరిచారకులు ఉండాలి, విశ్వాసులు ఉండాలి, సంఘాలు ఉండాలి. అంటే తపనతో ప్రార్థిస్తాడు, దేవుని పాదాలు పట్టుకొని గోజారుతాడు, దేవుని సహాయాన్ని కోరుతాడు. ప్రార్థనలో చెప్పండి ఏం చేసేవాడు? పోరాడేవాడు, పోరాడేవాడు. ఎన్నో లక్షణం ఇది? ఆ ఏడు చూడండి, ఇక్కడ కింద మాట చూడండి, పిల్లారా గమనించాలి. సంపూర్ణాత్మ నిశ్చయిత గలవని నిలకడగా ఉండాలని ఆ ఇతడు ఎల్లప్పుడూ ప్రార్థనలో పోరాడుచున్నాడు. పదమూడవ వచనం, ఇతడు మీ కొరకును లవొదికయ వారి కొరకును హియరాపోలి వారి కొరకును బహుగా, అమ్మ బహుగా, ఎన్నో మాట ఇది? ఎనిమిదో మాట. అవినండి పిల్లారా, ఏం చేసేవాడు చెప్పండి? బహుగా ప్రయాసపడేవాడు. ప్రయాస కాదు, ఏం కాదు చెప్పండి? ప్రయాస కాదు, బహుగా ప్రయాసపడేవాడు. వ్యక్తికి రాకపోయి ఆ వ్యక్తికి రాయకపోయినా సంఘానికి రాస్తూ ఇలా చెప్తున్నాడు. ఎపఫ్రా గురించిన సంగతులు మీకు తెలుసా? ఆయనలో ఉండే క్వాలిటీ మీకు తెలుసా? ఆయనలో ఉండే లక్షణాలు మీకు తెలుసా? అతడు ప్రార్థనలో పోరాడేవాడు, బహుగా ప్రయాసపడేవాడు, ప్రియమైన వాడు, తోటిదాసుడు, నమ్మకమైన వాడు, క్రీస్తు యేసు పరిచారకుడు, నేర్పించిన వాడు, ప్రేమను తెలియజేసిన వాడు. బహుగా చెప్పండి అమ్మా, చెప్పండి, ప్రయాసపడినవాడు. కనీసం ఎవరు కూర్చున్నా అమ్మా, ఎవరు కూర్చున్న సాప వాళ్ళే కూడా మడితే ఇట్లే సంఘములో ప్రయాసపడట్లే, బహుగా తర్వాత సంగతి. పరిచర్య లేదు, ఏదో వస్తారు, ఉంటారు, పోతారు, అంతే. వందనాలన్నా, బాగున్నారా, అంత బాగున్నారా, అంతేకా. రావడం పోవడం, ఏం జరుగుతుందో అవసరం లే వాళ్ళకి. సంఘం ఏంటి, సంఘ విధానాలు ఏంటి, సంఘ పరిస్థితులు ఏంటి, సంఘములో నీ పని ఏంటి, సంఘములో నీ పరిచర్య ఏంటి, సంఘములో ఒక విశ్వాసిగా దేవుడు నిన్ను ఎందుకు ఉంచాడు, ఎందుకు రక్షించాడు, ఎందుకు దేవుని బిడ్డగా నిన్ను చేశాడు ప్రభు, ఆ సంగతి మర్చిపోయారు. నేను రక్షణ పొందాను, బాప్తిసం తీసుకున్నాను, మందిరానికి వచ్చాను, దేవుని మాటల వైపు మనసు పెట్టాలి, ఆలోచన చేయాలి. ఏం పడేవాడు? ఆ చెప్పండి, ఏం పడేవాడు? ప్రయాస పడేవాడు. ఏం ప్రయాస? బహుగా ప్రయాస. ప్రార్థన కాదు అమ్మా, ప్రార్థనలో చెప్పండి పోరాడేవాడు. ప్రయాస కాదు, ఆ బహుగా ప్రయాసపడేవాడు. బహు వచనం రాయబడిందండి. ప్రార్థన చేసేవాడు దీవించు, ఆశీర్వదించు, ఆమెనా నిద్ర వస్తుంది అన్నట్టు కాదు. ఈరోజు ఆల్ నైట్ ప్రార్థనలు అంటున్నారు, ఉపవాస ప్రార్థనలు అంటున్నారు. ఉపవాసం లేదు, ఏం లేదు. మొన్న ఒకసారి నన్ను ప్రార్థనకు రమ్మని చెప్పారు, వెళ్ళా. ఉపవాస ప్రార్థన నేను కూడా తినకుండా వెళ్ళా. నువ్వు వాక్యం చెప్తూ ఒక ఒక డౌట్ వచ్చింది నాకు, మీలో భోజనం చేయకుండా వచ్చిన వాళ్ళ చేతులు ఎత్తండి అన్నాను. ఎవరు ఎత్తలేదు. తినొచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి అన్నాను, అందరూ ఎత్తారు. మరి ప్రార్థన కూడికేంటి? ఉపవాస కూడిక, అందరు తినొచ్చారు. ఒర్రి వాక్యం చెప్పని నేనైనా తినకుండా రాంది, అందరు తినొచ్చారా? కూడిక పేరేంటి? ఉపవాస కూడిక. అమ్మా మనకుండా వారక్రమ కూడికలో ఒక కూడిక ఉంది. ఏ కూడిక అది? రొట్టె విరిచే కూడిక. చెప్పండి, ఏ కూడిక? ఆ దానికి అటెండ్ అవుతుంటారు అక్కోళ్ళు అందరు. కొంతమంది అన్నోళ్ళు కూడా దానికి అటెండ్ అవుతారు. రొట్టె తిందామని, రసం తాగుదామని వచ్చి అన్నట్టు. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏమ్మా ఏం చేసేవాడు చెప్పండి? ఆ బహుగా ప్రయాసపడేవాడు. ఏం చేసేవాడు? ప్రార్థనలో చెప్పండి పోరాడేవాడు. తొమ్మిదో లక్షణం చూడండి, ఫిలేమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం. శరపత్రికలలో ఇదొకటి కదా. మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుతారా? ఫిలేమోనుకు రాసిన పత్రిక ఆ మొదటి అధ్యాయం, ఆ మొదటి అధ్యాయమేనండి, ఇరవై మూడో వచనం.
కావున
ఆ
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు నా తోటి ఖైదీ అయినా, అబ్బా it is wonder world. ఎన్నో మాట ఇది? తొమ్మిదో మాట. అమ్మా వినండి, ఎవరండి ఈయన? తోటి ఖైదీ. తోటి ఖైదీ, వెనుదిరిగిన వాడు కాదు, వెనుదిరిగిన వాడు కాదు. సంఘాలు ప్రారంభ విషయాల్లో, సంఘాలు కట్టే విషయాలలో ఎన్నడూ సేవకుడు వెళ్ళలేదండి అక్కడికి. ఒక వ్యక్తి వలన, ఎపఫ్రా వలన సంఘము ప్రారంభించబడింది. దైవజనుడికి చెప్పాడు, ఇలా ఉంది అక్కడ పరిస్థితి. ఉత్తరం రాశాడు, కొలసీలో ఉన్న విశ్వాసుల గురించి ఈ సంగతులు అక్కడ చదవండి, వారికి తెలియచేయండి అని చెప్పాడు. ఈ సంగతులను వాళ్ళకి నేర్పించాలని చెప్పాడు.
నేర్పించడం కాదు, నువ్వు నేర్చుకోవాలని చెప్పాడు. ప్రార్థన చేయడం అని చెప్పడం కాదు, నువ్వు ప్రార్థనలో పోరాడాలన్నాడు. ప్రయాసపడ్డం కాదు, నువ్వు ప్రార్థన నువ్వేం చేయాలి, పరిచర్యలో ప్రయాసపడాలన్నాడు. ఖైదీ అయిన ఎపఫ్రా, బా ఎంత మంచి మాట అండి. సరసాల అనుభవం, అనుభవం, అనుభవం కలిగిన వాడు ఎపఫ్రా. దేవుని మాటల వైపు మనసు పెట్టాలి. మీరు పత్రికలలో చూడండి, ఈయన గురించి ఎక్కువ మనకు మ్యాటర్ దొరకదు, ఎక్కువ మనకి ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరకదు. దొరికిన కొద్ది సమయంలోనే శ్రేష్టమైన మాటలు ఆయన గురించి రాయబడ్డాయి. నాలుగు అధ్యాయాలలో రెండు అధ్యాయాలలో ఆయన గురించి చెప్పబడింది. ఒక అధ్యాయం ఉన్న ఫిలేమోనుకు రాసిన పత్రికలో రాయబడింది. ఇది శరపత్రిక, అది శరపత్రికే. పిల్లలు గమనించి, ఒనేసిము ద్వారంగా ఆ పత్రికను అక్కడికి పంపించాడు. తుదకు వేరీతిగా అది మనం గమనిస్తే, ఆ విషయాలను మనం గమనిస్తూ ఉన్నప్పుడు అక్కడ రాశాడు, నా తోటి ఖైదీ అయినా చెప్పండి ఎపఫ్రా. ఏమ్మా ఏమన్నా అర్థమవుతుందా? తలలారా తలల పైకి ఎత్తండి. ఏమ్మా ఇటు చూడండి, నా మాట అర్థమవుతుందా? ఏమండి అర్థమవుతుందండి? స్పష్టంగా అర్థమవుతుందా? అమ్మా అర్థమవుతుందా? తలలన్నా ఊపండి మా తల్లులారా. అర్థమవుతుందా లేదా? అర్థమవుతుంది కదా. మరి అర్థం కాకపోతే మళ్ళీ నేను అర్థమైపోతా అన్నట్టు. మీకు అర్థం కావాలనే కదా ఈ సభలు, ఈ ప్రయాస. ఆలోచన చేయాలి. దైవ గ్రంథంలో ఎంత చక్కగా రాయబడి ఉందండి. నాలుగు అధ్యాయాలున్న ఈ పత్రికలో, తొంభై ఐదు వచనాలున్న ఈ పత్రికలో వినండి పిల్లలు గమనించాలి. మూడు వచనాలు లేదా నాలుగు వచనాల్లోనే ఈయన గురించిన మాటలు ఎనిమిది సంగతులు చెప్పాడు. ఎనిమిది సంగతులు చెప్పాడు. నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలలో, మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలలో, ఫిలేమోనుకు రాసిన పత్రికలో ఇరవై మూడో వచనంలో ఆ మాటలు చెప్పాడు. వినండి పిల్లలు గమనించాలి. ఐదు వచనాలలో, ఎన్ని వచనాలలో? ఐదు వచనాలలో తొమ్మిది సంగతులు చెప్పాడండి ఆయన గురించి. అమ్మా ఎన్ని వచనాల్లో? ఐదే ఐదు వచనాలు. ఎన్ని సంగతులు చెప్పాడు? తొమ్మిది సంగతులు చెప్పాడు. చూసారండి? పౌలు గారితో జతపని వారు ఎంతమంది? ఎంతమంది అండి? పంతొమ్మిది మంది. వినండి, చాలా మంది వెంబడించారు ఆయన్ని మొదటి యాత్రలో, రెండో యాత్రలో, మూడో యాత్రలో. వినండి పిల్లలు గమనించాలి. ప్రభు ఆయన ఏర్పరచుకున్నప్పుడు ఒక మాట ఇలా చెప్తా, పౌలు గారు పన్నెండు మంది శిష్యులతో ఉన్నాడా? నోరు తెరవండమ్మా. లేడు.
పిల్లలు గమనించాలి, మరి చాలా జాగ్రత్తగా గమనించాలి. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందానని చెప్పాడు. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టమో లేదని చెప్పాడు. ప్రభు వలన పొందానన్నాడే, ఎట పొందాడు? పౌలు గారు మరి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ పౌలు గారు ప్రభుతో ఉన్నాడా? లేడు. శిష్యుల్లో ఒకడా? కాదు. మరి ఎట్టొచ్చింది ఇది? దేవుని మాటల వైపు మనసు పెట్టి గలతీలకు రాసిన పత్రికలోనికి రెండు ఒక మాట, మొదటి అధ్యాయం గలతీలకు రాసిన పత్రిక పదిహేనో వచనం చూస్తారా? పదిహేనో వచనం
అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి
ఆ మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృప చేత నన్ను పిలచిన దేవుడు అన్యజనులలో తన కుమారుణ్ణి ప్రకటింపవలనని చాలా సంగతులు చెప్పాడులండి.
తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనుల పంపవలెనని
ఇక ఆయన చూస్తే మళ్ళీ అక్కడ మనము పాఠానికి న్యాయం చేయలేము. తల్లి గర్భములో నేనుండగా దేవుడు నన్ను ఏం చేశాడంట? ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకేమన్నాడు కింద అక్కడ? కృపచేత నన్ను ఆ కృపచేత నన్ను పిలిచాడు. అబ్బా, ఎంత మంచి మాట. ఎక్కడున్నప్పుడు పిలిచాడు? తల్లి గర్భంలో ఉన్నప్పుడు పిలిచాడు. చూడండి, ఎంత అద్భుతమైన మాట అండి. పిల్లలు గమనించాలి, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. మనందరికి తెలిసిన మాట చూడండి, అపోస్తుల కార్యములు. దేవుని మాటల వైపు మనసు పెడదాం. తొమ్మిదో అధ్యాయం మనందరికి తెలిసిన మాట, వాక్యం మీద గమనం ఉంచుదాం. తొమ్మిదో అధ్యాయం, తొమ్మిదో అధ్యాయం వినండి పిల్లారా, గమనించాలి. వినండి, పద్నాలుగో వచనం చదువుతారా? పద్నాలుగో వచనం.
ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయువారిని అందరినీ దండించుటకు అతను ప్రధాన యాజకుల వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను.
ఆ ఆ ఆ బంధించుటకును ఆ అధికారం పొంది ఉన్నాడు ఉత్తరం ఇచ్చాను.
అందుకు ప్రభు నీవు వెళ్ళుము, అన్యజనుల రాజుల
అందుకు ప్రభు నీ వెళ్ళము అన్యజనుల ఎదుటను. ఏమ్మా చూస్తారా, అన్యజనుల ఎదుటను అని అండర్లైన్ చేసుకోండి.
రాజుల
రాజుల ఎదుటను, ఇశ్రాయేలుల ఎదుటను ఆ నా నామము భరించుటకు నేను వేర్పరచుకున్న సాధనం.
ఇశ్రాయేలీయుల నా నామము భరించుటకు ఇతడు నేను సాధనమై ఉన్నాడు.
అండర్లైన్ చేస్తారా ఈ మాట? అండర్లైన్ చేస్తారా? ఎక్కడెక్కడ ఎవరెవరు ఎదుటంట? మళ్ళీ చదవండి సార్, ఏమన్నాడు? ఎవరెవరు ఎదుట?
అందుకు ప్రభు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను
అందుకు ప్రభు వెళ్ళము అన్యజనుల ఎదుట. ఏ జనుల ఎదుట? అన్యజనుల ఎదుట, అన్యజనుల ఎదుట అన్నాడు.
రాజుల ఎదుటను
ఎవరి ఎదుట? రాజుల ఎదుట, రాజుల ఎదుట. ఆ చదవండి బ్రదర్. ఆ ఇశ్రాయేలుల ఎదుట.
ఇశ్రాయేలీయుల
అమ్మా అన్యజనులు అన్నాడు, రాజులు అన్నాడు, ఏమన్నాడు? ఇశ్రాయేలుడు అన్నాడు. అన్యుల మధ్య పరిచర్య చేశాడా? చేశాడు. రాజుల మధ్య పరిచర్య చేశాడా? చేశాడు. ఇశ్రాయేలు ప్రజల మధ్య పరిచర్య చేశాడా? చెప్పండి, చేశాడు.
పన్నెండు మంది శిష్యులలో ఒక వ్యక్తి కాకపోయినప్పటికీ దైవ గ్రంథములో పద్నాలుగు పత్రికలు రాసిన వాడు అపోస్తుడైన పౌలు గారు. ప్రభు ఏర్పాటు అండి, నేను ఏర్పాటు చేసుకున్న సాధనము. గర్భములో ఉన్నప్పుడు పిలిచాడు. మంచి మాట అండి. నేను ఏర్పాటు చేసుకున్న సాధనం. ప్రభువా నీకు తెలియదయ్యా, ఎట్టాటోడు అనుకున్నావయ్యా అనని అంటున్నాడు. నీకు తెలియదయ్యా, సంఘాన్ని హింసించిన వాడయ్యా, సంఘాన్ని బాధ పెట్టిన వాడయ్యా, నీ నామమున కూడుకున్నవానంటే కుదరదయ్యా, అంత దుర్మార్గుడయ్యా, నువ్వెళ్ళవు, నువ్వెళ్ళవయ్యా, నేను ఏర్పాటు చేసుకున్న సాధనం. చూశారండి, నువ్వెళ్ళవు. అన్యజనులకు సువార్త చెప్పాడు, రాజులకు సువార్త చెప్పాడు, ఇశ్రాయేలు ప్రజలకు సువార్త చెప్పాడు. నేటి సార్వత్రిక సంఘానికి పునాదిగా ఉన్న సంగతులు పిల్లలు గమనించాలి. మొదటి మానవుడైన ఆదాము, నోవహు, అపొస్తలులు పత్రికలలో ఆయన రాసినట్టుగా మనం చూస్తున్నాం. ప్రభువారితో లేడే, శిష్యులు ఒకటి కాదే, ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడిది? నిశ్చయత గల వారిగా ఉండాలని వారి కొరకు ప్రార్థనలో పోరాడుతున్నాడు. ఇటు పోరాడే యోధులు నేటి క్రైస్తవ సంఘాలలో ఉన్నారా? ఆలోచన చేయాలి. పోరాడేవాడండి. ఏమన్నాడు? మంచి పోరాటము పోరాడి తిని చెప్పండి. ఎక్కడ నేర్చుకున్నాడు ఈ మాట? దగ్గర నేర్చుకున్నాడు నేర్చుకున్నాడు ప్రార్థనలో పోరాడేది ఎక్కడ నేర్చుకున్నాడు? పౌలు గారి దగ్గర నేర్చుకున్నాడు. ప్రయాసపడేది ఎక్కడ నేర్చుకున్నాడు? పౌలు గారి దగ్గర నేర్చుకున్నాడు. తన గురించి తాను చెప్పుకోవట్లే, తన గురించి తాను చెప్పుకోవట్లే. ఎవరు చెప్తున్నారు? పౌలు గారు చెప్తున్నారు తన గురించి. నీ గురించి నా గురించి సేవకుడు ఏం చెప్తున్నాడు? పెద్దలు ఏం చెప్తున్నారు? పరిచారకులు ఏం చెప్తున్నారు? తోటి విశ్వాసులు ఏం చెప్తున్నారు? ఎలాంటి సాక్ష్యం కలిగిన వారు, ఎలాంటి స్టేట్మెంట్ కలిగిన వారు ఉన్నా దేవుని మాటల వైపు మనసు పెట్టి నేను ఏర్పాటు చేసుకున్న సాధనం, సాధనం. గర్భంలో ఉన్నప్పుడు దేవుడు ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఎంత అద్భుతమైన మాట అండి. ఇంకొక అద్భుతమైన మాట అక్కడ చెప్తాడు, చూస్తారండి. పదమూడవ వచనంలో మరొకసారి ఏడో అధ్యాయం ఏడో అధ్యాయం చూస్తారా? యాభై ఎనిమిదో వచనం నుంచి అరవై వచనాల వరకు చూద్దాం. చూడండి, యాభై ఎనిమిది వచనం. పట్టణం వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. ఆ సాక్షులు సౌలు అనబడిన ఆ సౌలు అనబడిన ఎవనాడు?
సాక్షులు
అమ్మా సౌలు పిల్లారా, స్టెఫను మరణానికి కారకుడు, స్టెఫను మరణానికి కారకుడు. తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం, తొమ్మిదో అధ్యాయం అపోస్తుల కార్యం మొదటి వచనం.
సౌలు ఇంకను ప్రభు యొక్క
సౌలు ఇంకాను, అమ్మా ఏనండి మాట అర్థం చేసుకుంటారా? అండర్లైన్ చేసుకో. ఇంకాను అంటే అంతకుముందు చేస్తున్నాడు, ఇప్పుడు కూడా చేస్తున్నాడు. ఇంకాను ప్రభు యొక్క శిష్యులను ఏమ్మా ఏం చేస్తున్నాడు?
శిష్యులను బెదిరించు,
బెదిరించేవాడు, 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 హత్య చేసేది.
హత్య చేయుట తనకు ప్రాణాధారమైన
బో ఏం చేసేదంట? హత్య చేసేది ప్రాణాధారం అనుకున్నాడు. చూశారండి, మనుషులను పొడవడం ప్రాణాధారం అనుకున్నాడంట. ఇంకా నువ్వు బెదిరించు. పిల్లలుగా యేసు నామం అంటే కుదరదు ఆయనకి. యేసు క్రీస్తుని ప్రార్థించేవారు, ఆరాధించేవారు, స్తుతించేవారు అంటే కుదరదు. ధర్మశాస్త్రమును ఎరిగిన వాడు, గమలీయేలు పాదములు ఎదుట విద్యాభ్యాసము చేసిన వాడు, రోమా పౌరుషత్వం కలిగిన వాడు, యూదా వంశానికి చెందినవాడు, అతి విద్య కలిగిన వాడు, బెన్యామీను గోత్రానికి సంబంధించిన వాడు, సామాన్యుడు కాదాయన, ధనికుడు. దేవుని మాటల వైపు మనసు ఇంకను బెదిరిస్తూ, ఇంకను బెదిరిస్తూ అని చెప్పాడు. ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుచు ఆ హత్య చేయుటకును తనకు ప్రాణాధారముగా అయినట్లు ప్రధాన యొద్ద యొద్దకు వెళ్ళి ఈ మార్గం, ఏ మార్గం?
ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమునున్న
యేసు క్రీస్తు మార్గం అందున్న. చదవండి బ్రదర్.
పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన యెడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకువచ్చినట్టు దమస్కులోని వారికి పత్రికలిమ్మని అడిగెను.
పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనని వెడల వారిని బంధించి యెరూషలేమును తీసుకొని వచ్చుటకు ఆ అడిగాను. పత్రిక తీసుకున్నాడు, దమస్కు వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? దమస్కు వెళ్తున్నాడు. ఎందుకో? ఈ మార్గమందున్న వారిని హింసించడానికి వెళ్తున్నాడు. ఏమా వినండి, ఈ మార్గమందున్న వ్యక్తులను హింసించడానికి వెళ్తున్నాడు. ప్రేమ కలిగిన దేవుడు దమస్కు మధ్యలో కొట్టాడు. ఎడబడ్డాడు? కింద పడ్డాడు.
అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
ప్రయాణం చేయొచ్చు. వచ్చినప్పుడు ఆ వెలుగు ప్రకాశించినందున నేల మీద పడి సౌలా సౌలా హింసించుచున్నావు.
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని
చూశారండి, విన్నాడు. నువ్వెలా హింసించుచున్నావు? నా శిష్యులను హింసిస్తున్నావు, నా కుమారులను హింసిస్తున్నావు, నా బిడ్డలను హింసిస్తున్నావు. నా మార్గంలో నడిచేవారు వారి బ్రతుకులు, జీవితాలు, హృదయాలు మార్చుకొని సరైన మార్గంలో వారు బ్రతుకుతుండగా వారిని హింసిస్తున్నావు నువ్వు. ఎవరు అయ్యా నువ్వు? నువ్వెవరు? చూడండి అక్కడ చదవండి, ఏమన్నాడు అక్కడ?
సౌలా, సౌలా, నీవేల హింసించుతున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను.
ఆ ఆ వినను ప్రభువా.
ప్రభువా, నీవెవడవని అడుగగా
చూశారండి, ఎవడు నీవు? నువ్వెవరు? ఎవడు నువ్వు? అంత మాట అన్నాడా అనిపిస్తుంది. మరి ట్రాన్స్లేషన్లో ఎట్లుందో సరిగా చూడలే. కింద చదవండి. ఆ ఆయన
ఆయన, నేను నీవు హింసించుతున్న
అమ్మా నీవు హింసించుచున్నా యేసుని.
యేసు.
తలలు పైకెత్తారా? పౌలు గారు హింసించింది శిష్యులనా యేసునా? చెప్పండి అమ్మా, ఎవరిని హింసించాడు? ఈ మార్గమందున్న శిష్యులను అన్నాడు. నీవు హింసించుచున్న యేసుని. దేవుని బిడ్డలను ముట్టువాడు యెహోవా కన్నుగుడ్డును ముట్టువాడు. దుఃఖింప చేసే వ్యక్తిగా నీవు ఉన్నావు, ఆలోచన చేయాలి. అలుపులను ప్రేమించుటే నన్ను ప్రేమించుట. నీవు హింసించుచున్న యేసును అని చెప్పి. ఏమ్మా వినండి, నీవు హింసించుచున్న యేసును. ఊరికిలా ఆ మాటలా గుర్తుపెట్టండి, ఊరికే గుర్తు చేస్తా. మత్తయి రాసిన సువార్తలో ఇరవై ఐదో అధ్యాయంలో మనం ఆలోచన చేస్తే ఇలా ప్రభు చెప్పాడు, నీకు ఆకలి కొన్నాను అన్నం పెట్టలేదు, దాహము కొన్నాను నీళ్ళు ఇవ్వలేదు, రోగినై అన్నాను చూడరాలేదు, వస్త్రహీనుడిగా ఉన్నాను వస్త్రాలు ఇవ్వలేదు, చెరసాలలో ఉన్నాను చూడరాలేదు అన్నాడు. ఏంటి ప్రభువా, ఏంటి ఇదేంటయ్యా, నువ్వెప్పుడు వరస చెరసాలలో ఉన్నావు, వస్త్రహీనుడిగా ఉన్నావు, దాహమని అడిగావు, ఆహారం లేకున్నావు, వ్యాధిగ్రస్తుడిగా ఉన్నావు, ఎప్పుడున్నావు? ప్రియులారా గమనించాలి.
నలభై ఒకటో.
నలభై ఒకటో వచనం.
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారులారా,
అప్పుడు ఆయన ఆ నలభై రెండు చదవండి, నలభై రెండు చదవండి, ఆ నలభై రెండు చదవండి.
రైట్, నేను.
ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టలేదు.
ఆకలి కొంటిని, భోజనం పెట్టలేదు, ఆ ఇవ్వలేదు, ఆ చేర్చుకొనలేదు, ఆ ఇవ్వలేదు,
దప్పికొంటిని, మీరు నాకు దాహమియ్యలేదు. పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు. దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలు ఇయ్యలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని.
ఉంటిని చూడరాలేదని చెప్పును. ఆ అందుకు వారు, ప్రభువా, ఆకలి కొని ఉండుటైనను, దప్పికొని ఉండుటైనను, పరదేశ అయినుటైనను, దిగంబరి అయినుటైనను, రోగి అయినుటైనను, సరసాలలో ఉండుటైనను మేము చూసి
అందుకు వారు, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలి కొని దప్పికొని ఉండుటైనను, పరదేశిగా ఉండుటైనను, దిగంబరినై ఉండుటైనను, రోగినై ఉండుటైనను, చెరసాలలో ఉంచి నీకు ఉపచారం చేయకపోతే
నీకు ఉపచారము చెయ్యక పోతిమని
మరి ఆయన అడిగేదరు.
ఆయనను అడిగారు. ఆయనను అడిగారు, ఎప్పుడు ప్రభు ఇలాగా అని. ఎలా ఉన్నావు, ఇప్పుడున్నావు ఇలాగా? ఆ ప్రభు ఏమన్నాడు చూడండి అక్కడ.
అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో
అందుకు ఆయన, అమ్మ మిక్కిలి అల్పులైన వీరిలో ఒక్కనికైనను మీరు ఇలాగూ చేయలేదు గనుక ఆ నాకు చేయలేదని చెప్పాను.
ఒకనికైనా నాకు చేయలేదని
వినండి, అల్పులకు చేయలేదు. బీదలంటే, అనాథలంటే, దిక్కులేని వారంటే, డబ్బు లేని వారంటే, వ్యాధిగ్రస్తులంటే, వస్త్రహీనులంటే, ఏమ్మా నమ్మిన వారు, నమ్మని వారితో పనిలే, నమ్మిన విశ్వాసులు సైతం, వారి బంధువులైనా, వారి రక్త సంబంధులైనా, వారి కుటుంబ సభ్యులైనా కానీ వారిని పరామర్శించే వారి ఉన్నారా లేరా? ఆలోచన చేయాలి. వారికి సహకరిస్తే, వారి ఇబ్బందుల్లో పరామర్శిస్తే, ప్రేమ కలిగిన దేవుడు ఇలా చెప్తున్నాడు, మిక్కిలి అల్పులైన వారికి మీరు చేస్తే నాకు చేసినట్టే. అల్పులకు చేయకపోతే, బీదలకు చేయకపోతే, చేయకపోతే, వ్యాధిగ్రస్తులకు చేయకపోతే నాకు చేయలేదు. నువ్వెవరువయ్యా చెప్పండి? నీవు హింసించుతున్నా యేసు. అమ్మా వినండి, వందనాలు చెప్తున్నా, వినండి, వందనాలు చెప్పండి అమ్మా. ఏంటి అందరూ ఉరిమి చూస్తున్నారు? భక్తి జీవితంలో ముందుకు సాగుతున్నావు, విశ్వాసిని చెప్పుకుంటున్నావు. బీదల పట్ల, అనాథల పట్ల, దిక్కులేని వారి పట్ల.